Hello friends, అందరికీ నమస్కారం. Welcome to Own Business Guru channel. సొంతంగా వ్యాపారం చేయాలనుకుంటున్నారా? మీకంటూ స్వతంత్రంగా వ్యాపారంలో రాణించాలని భావిస్తున్నారా? ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది అనే డైలమాలో ఉన్నారా? అలాంటి వారి కోసమే ఈ Own Business Guru ఛానల్. మార్కెట్లో కొత్త రకం వ్యాపారాలు, marketing techniques, innovative business thoughts, digital promotion సలహాలు, నిపుణులు, అధికారుల సూచనలు, రిజిస్ట్రేషన్స్ ఇలాంటి అన్ని వ్యాపార వివరాలు ఒకే వేదికలో తెలియజేస్తున్నాం. అదే Own Business Guru ఛానల్ ద్వారా. మరి ఈరోజు కొత్త వ్యాపారం గురించి తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు door curtains, window curtains business గురించి తెలుసుకుందాం. ఇంటిని మనం ఎంత అందంగా తీర్చిదిద్దుకుంటామో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ముఖ్యంగా ఇంటి సింహద్వారం నుంచి కిటికీలు అన్నీ కూడా రూమ్స్, డోర్స్ చాలా బాగా తయారు చేయించుకుంటున్నారు ఇప్పుడు ఇల్లు కట్టుకునే వాళ్ళు. సో ఎన్నో డిజైన్లు కూడా వచ్చేసాయి. సో వాటి అందాన్ని మరింత రెట్టింపు చేసేవి అంటే ఇంటికి సెట్ అయ్యే కర్టెన్స్ అనే చెప్పాలి. సో గుమ్మాలకి, కిటికీలకి ఈ కర్టెన్స్ ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. ముఖ్యంగా ఎన్నో డిజైన్స్ కూడా వచ్చేసాయి. లేత కలర్స్, డార్క్ షేడ్ కలర్స్తో ఇప్పుడు కర్టెన్స్ చూడగానే వావ్ అనిపిస్తూ ఉంటున్నాయి. సో గతంలో కంటే, అంటే అప్పటి రోజుల్లో చూసుకుంటే చాలా తక్కువగా వాడేవారు. కానీ ఇప్పుడైతే ఎన్నో రకాల డిజైన్స్ కూడా వచ్చేసాయి. అనేక కంపెనీలు కూడా బ్రాండెడ్వి అమ్ముతూ ఉన్నాయి. సో ఇంటి కిటికీలకి, తలుపులకి ఈ డోర్ కర్టెన్స్ చాలా ఆకర్షణీయంగా ఆకట్టుకునేలా ఉంటాయి. యూనిక్ కర్టెన్స్ కూడా ఇప్పుడు వాడుతూ ఉన్నారు. సో ఇల్లంతా డార్క్ కలర్, లైట్ కలర్స్, దీనికి సంబంధించినటువంటి డిఫరెంట్ డిజైన్స్తో కూడా ఇప్పుడు ఈ కర్టెన్స్ అన్నీ వచ్చేసినాయి. సో ఇంట్లోకి డస్ట్ రాకుండా ఉంటుంది, ఇంటి లుక్ని మరింత అద్భుతంగా కనిపించేలా చేస్తుంది. అందుకే వందల నుంచి వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు ఈ ఇంటి కర్టెన్స్ కోసం. సో మన దగ్గర మంచి క్వాలిటీ కర్టెన్స్, డోర్ కర్టెన్స్ ఉన్నట్లయితే జనం మన దగ్గరికే వచ్చి తీసుకుంటారు. సో డిఫరెంట్ షేడ్స్తో ఉండేటటువంటి కర్టెన్స్ అన్ని మనం తీసుకొచ్చినట్లయితే మంచి బిజినెస్ అయితే జరుగుతూ ఉంటుంది. మనం చూడొచ్చు, పెద్ద పెద్ద retail chains, outlets, multilayer marketing యూనిట్లో కూడా మనం చూసినట్లయితే ఈ క్లాతింగ్ బిజినెస్లో పన్నెండు శాతం కర్టెన్ సేల్స్ ఉంటున్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇండియన్ మార్కెట్ ఎంజీఆర్ ప్రకారం ఇంత అద్భుతమైన సేల్ ఉంటుందని తాజా రిపోర్ట్లు కూడా చెప్తూ ఉన్నాయి. సో ఇక షాపులకు వెళ్ళి కొనేవాళ్ళే ఎనభై ఎనిమిది శాతం ఉన్నారు. ఇలా అవుట్లెట్లో కొనేవాళ్ళు పన్నెండు శాతం మంది ఉన్నారు. సో అందుకే ఇలా షాపును మనం స్టార్ట్ చేసినట్లయితే డోర్ కర్టెన్స్ కానీ విండో కర్టెన్స్ కానీ బిజినెస్ అద్భుతంగా ఉంటుంది. సో జనం మెచ్చేది మంచి కలర్స్ ఉండేటటువంటి క్వాలిటీ కర్టెన్స్ తీసుకువచ్చినట్లయితే ఈ బిజినెస్ ఎవర్ గ్రీన్ అనే చెప్పాలి. సో ముందుగా మనం ఈ కర్టెన్స్ బిజినెస్పై కాస్త అవగాహన అయితే పెంచుకోవాలి. ఐదు అడుగుల నుంచి ఏడు అడుగుల వరకు తయారు చేసిన ఉంటాయి కర్టెన్స్. అలాగే రెండు అడుగుల నుంచి ఐదు అడుగుల వరకు రూమ్ని బట్టి పెద్దవిగా చిన్నవిగా కూడా ఇవి అనేక రకాల మల్టీలేయర్ డిజైన్స్తో తయారు చేస్తూ ఉంటాయి కంపెనీలు. So plain, flower, decent colour, hard colours, multi layer fashion ఇలా అనేక రకాల కర్టెన్స్ అయితే మనకు మార్కెట్లో ఉన్నాయి. కొన్ని దళసరిగా మందంగా ఉండే ఉంటాయి, కొన్ని లేతగా పల్చవుగా ఉండే ఫ్యాషన్ డిజైనర్స్ ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి కర్టెన్స్ కూడా చాలా వరకు మార్కెట్లోకి వచ్చాయి. సో మనం వాటిని అమ్మాలంటే ఒక షాప్ లాంటిది అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో దీనిపై కొంచెం అవగాహన ఉండాలి. ఏ ఏ సైజులో ఉంటాయి, ఎలాంటి ఇంటికి ఏ కలర్స్ అయితే బాగుంటాయి అనేది కూడా కొంచెం అవగాహన ఉన్నట్లయితే మన దగ్గరకు వచ్చే కస్టమర్స్ కూడా ఈజీగా మనం చెప్పొచ్చు. సో మనం దీన్ని ఎక్కడైనా స్టార్ట్ చేసుకోవచ్చు అనుకుంటే కేవలం ఎక్కువ జనాభా ఉండే ప్రాంతంలో స్టార్ట్ చేసుకుంటేనే బిజినెస్కి అనేది చాలా బాగుంటుంది. సో టౌన్ అనేది ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా ఒక టౌన్లోనే స్టార్ట్ చేసుకుంటే బెటర్. రూరల్ అర్బన్లో చాలా తక్కువ జనం ఉంటారు కాబట్టి బిజినెస్ అక్కడ ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే అవుతుంది. అదే టౌన్ లాంటి ప్లేస్లో అయితే మనకి sixty to seventy percent sales అనేది ఉంటాయి. మనకి యాభై గజాల నుంచి వంద గజాల ప్లేస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. రెండు షట్టర్స్ లాంటివి ఉన్నట్లయితే మనం స్టాక్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక మనం ఏ ప్రాంతంలో స్టార్ట్ చేసినా దీన్ని సింపుల్గా లోకల్గా ట్రేడ్ లైసెన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మనం బిజినెస్ ఇరవై లక్షల రూపాయల టర్నోవర్ అయితే దాటితే ఖచ్చితంగా జీఎస్టీ నమోదు చేయించుకోవాలి. లోకల్ ట్యాక్స్ కన్సల్టెంట్ ద్వారా దీన్ని మనం రిజిస్టర్ చేయించుకోవచ్చు. సో మనం దీన్ని చాలా చోట్ల షోరూమ్లో ఏర్పాటు చేసుకోవాలి. అనేక చోట్ల మనం దీన్ని స్టార్ట్ చేసుకోవాలి. ఒక యూనిక్ నేమ్తో అనుకుంటే ఖచ్చితంగా కంపెనీ రిజిస్ట్రేషన్, బ్రాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, లోగో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. లేదు మనం ఒక యూనిక్గా ఒక్క ప్లేస్లో మనం స్టార్ట్ చేసుకుంటున్నాం అనుకుంటే ఒక నేమ్తో మనం రిజిస్టర్ చేయించుకోవచ్చు. లేదు దీన్ని ఫ్రాంచైజ్ కింద ఇవ్వాలి, అనేక చోట్ల మనం స్టార్ట్ చేసుకోవాలి, పెద్ద పెద్ద కంపెనీల్లో దీన్ని మార్కెట్లోకి తీసుకువెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కంపెనీ, బ్రాండ్, లోగో రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేయించుకోవాల్సిందే. ఇవన్నీ కూడా లోకల్గా ఉండేటటువంటి ట్యాక్స్ కన్సల్టెంట్ ద్వారా మనం చేయించుకోవచ్చు. సో మనకి ప్లేస్ ఓన్గా ఉంటే ఓకే, లేదు అంటే కొంచెం ఎక్కువ మార్కెట్ ఉండేటటువంటి చోట, జనం ఎక్కువ తిరిగేటటువంటి చోట మార్కెట్లో తీసుకుంటే బాగుంటుంది. సో ఖచ్చితంగా అగ్రిమెంట్ అయితే ఉండాలి ఇది రెంట్కి తీసుకున్న సమయంలో. సో లీజ్ అగ్రిమెంట్ ఖచ్చితంగా ఉంటే మనకు కూడా బెటర్. ఇక మనం షాప్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలనేది చూసుకున్నట్లయితే పూర్తిగా డోర్ కర్టెన్స్, కిటికీ కర్టెన్స్ ఉంటాయి కాబట్టి మనం హ్యాంగ్లర్స్లో ఇవి ఏ డిజైన్లో ఉన్నాయనేది మనం వచ్చిన కస్టమర్లకు చూపిస్తాం. సో దీనికి సంబంధించి హ్యాంగ్లర్స్ని మనం తగిలించుకోవాలి. సో ఒక్కొక్క షాప్లో ముప్పై నుంచి యాభై డిజైన్లు కనిపించే విధంగా మనం ఈ హ్యాంగ్లర్స్ని అయితే తయారు చేయించుకోవాలి. సొంతంగా తయారు చేయించుకొని వీటిని మనం పెట్టుకోవడం బెటర్. సో మనకి ఇవి తయారు చేయించుకోవాలంటే పది నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. గ్లాస్ వేర్తో ఫ్రంట్ డోర్ కూడా ఉన్నట్లయితే బయట వెళ్ళే వాళ్ళకు కూడా ఈ కర్టెన్స్ అనేవి, డోర్ కర్టెన్స్, ఈ విండో కర్టెన్స్ అనేది బాగా కనబడుతూ ఉంటాయి. సో మనం లోకల్గా ఉండే వాళ్ళ చేత మనం అయితే డిజైన్ చేయించుకొని చేయించుకోవచ్చు. సో ఇది ఏమవుతుందంటే మనం మార్కెటింగ్ చేసుకోక్కర్లేదు, లోపల ఉండేటువంటి ప్రతి ప్రోడక్ట్ కూడా ఈజీగా బయట కనబడుతూ ఉంటుంది. బయట విండోకు ఉండేటటువంటిది ఈ గ్లాస్ వేర్తో మనం ఫ్రంట్ డోర్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. సో మనకి చాలా వరకు మన ఇండియాలో చూసుకున్నట్లయితే టాప్ కంపెనీస్ చాలా ఉన్నాయి. ఈ డోర్ కర్టెన్స్ కానీ, ఈ కిటికీకి సంబంధించిన కర్టెన్స్ కానీ, ఈ విండోకి డోర్కి సంబంధించి ఒక టాప్ ఫైవ్ కంపెనీస్ అయితే నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఈ టాప్ ఫైవ్ కంపెనీస్ మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని మనకి ఇంత బల్క్గా కావాలంటే మీకు హోల్సేల్ ప్రైస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో వాటికి సంబంధించిన వెబ్సైట్ లింక్స్ కూడా నేను మీకు ఇస్తాను డిస్క్రిప్షన్లో, అక్కడ కూడా చూడొచ్చు. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే బాంబే డైయింగ్. ఈ కంపెనీ గురించి చెప్పాలంటే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో స్టార్ట్ అయింది. Textiles fabric company. So curtains ఉంటాయి, దీనికి సంబంధించినటువంటి కర్టెన్స్తో పాటు అనేక రకాల క్లాతింగ్ ఐటమ్స్ అనేది తయారు చేస్తూ ఉంటుంది. సో మన ఇండియాలో the best కంపెనీగా దీనికైతే రేటింగ్స్ ఉన్నాయి. సో వీళ్ళతో కూడా మనం మాట్లాడుకుని హోల్సేల్గా అక్కడి నుంచి స్టాక్ తెప్పించుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కూడా మనకి వెబ్సైట్లో ఇస్తారు, వాళ్ళతో కూడా ఫోన్ మాట్లాడి మనం చూసుకోవచ్చు. తర్వాత జిన్నా, ఇది కూడా నైన్టీన్ సెవెంటీలో స్టార్ట్ అయిన కంపెనీ. సో ఫిఫ్టీ ఇయర్స్గా బిజినెస్ రన్ చేస్తోంది. ఎగ్జిస్టింగ్గా ఉండేటటువంటి బిజినెస్, హోమ్ ఫర్నిషింగ్ అండ్ బిజినెస్లో చాలా పెద్ద కంపెనీ ఇది. సో హర్యానా బేస్గా ఉంది. ఇది కూడా అద్భుతమైనటువంటి క్లాత్ తయారు చేస్తూ ఉంటుంది. ఇవి కూడా మనం హోల్సేల్గా మన షాప్లో అమ్మచ్చు. సో తర్వాత డీ డకార్ హోమ్ ఫ్యాబ్రిక్స్, ఇది కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్టార్ట్ అయిన కంపెనీ.
Home furnishing company. ఇది కూడా అద్భుతమైనటువంటి డిజైన్స్తో తయారు చేస్తూ ఉంటుంది. వీళ్ళ గురించి చెప్పాలంటే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులకే కొత్త కొత్త డిజైన్స్ అయితే మార్కెట్లోకి వస్తూ ఉంటాయి. సో అందరికీ తెలిసిన కంపెనీ ముఖ్యంగా బియాంకా స్టోర్స్. ఇది కూడా రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయింది. వీళ్ళు కూడా చాలా క్వాలిటీ ఉండేటటువంటి కర్టెన్స్ అయితే అమ్ముతూ ఉంటారు. వాళ్ళ నుంచి కూడా మనం తెచ్చుకోవచ్చు. So wide range of windows అలాగే డోర్ కర్టెన్స్ వీళ్ళ దగ్గర అయితే తయారవుతుంటాయి. ఇంకా మీరు చెప్పుకోవాల్సింది స్వయం కంపెనీ. సో స్వయం ఇండియా, ఇది కూడా రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయింది. ఇది కూడా హోమ్ ఫర్నిషింగ్కి సంబంధించిన కంపెనీ. ఇది కూడా చూసుకున్నట్లయితే Haryana base company. So curtains అనేది వీళ్ళ దగ్గర కూడా చాలా బాగుంటాయి. సో ఈ ఐదు కంపెనీల్లో క్వాలిటీ అనేది ఎక్సలెంట్ అనేది చెప్పుకోవాలి. ఈ కంపెనీ లింక్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో వీళ్ళు కొన్ని షోరూంలో కొందరు అమ్ముతూ ఉంటారు, కొంతమంది హోల్సేల్ ప్రైస్కి కూడా ఇస్తూ ఉంటారు. సో బల్క్గా మీరు ఇన్ని తీసుకోవాలని చెప్తూ ఉంటాయి కంపెనీలు. అన్నీ మనం తీసుకున్నట్లయితే మన షాపులో అమ్ముకోవచ్చు. లేదు మేము ఓన్లీ యూనిక్గా మేము మా షాపులోనే షోరూంలో అమ్ముకుంటామంటే మనం చేసేదేం లేదు, అక్కడి నుంచే మనం సేల్ అయితే చేసుకోవడం జరుగుతుంది, వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవడం జరుగుతుంది. సో మనం ఈ కంపెనీ నుంచి కొనుగోలు చేసుకొని కొంచెం పర్సంటేజ్తో మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు. అయితే ఇవి కాకుండా కొంచెం తక్కువ మూడు వందల నుంచి ఐదు వందలు నూట యాభై రూపాయలు ఈ రేంజ్లో కర్టెన్స్ కావాలనుకుంటే మాత్రం లోకల్గా ఉండేటటువంటి మార్కెట్ల నుంచి మనం తెచ్చుకోవాలి. అవి కూడా విజయవాడ పెద్ద మార్కెట్ ఉంటుంది, అలాగే విశాఖపట్నంలో మార్కెట్ ఉంటుంది, హైదరాబాద్ మార్కెట్. రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఈ మూడు చోట్ల దీనికి సంబంధించిన పెద్ద మార్కెట్స్ అయితే ఉన్నాయి. సో ఎక్కువగా హైదరాబాద్ బేస్గా ఇవి తెచ్చుకుంటారు కాబట్టి హైదరాబాద్లో మనం మదీనా క్లాత్ మార్కెట్, సో చాలా ఫేమస్ ఇది, యూనిక్ ప్లేస్. ఇక్కడ నుంచి టోటల్ మనకు కావాల్సిన అన్నీ కూడా బెడ్షీట్ కవర్స్ కానివ్వండి, కర్టెన్స్ కానివ్వండి, డోర్ కర్టెన్స్ ఇవన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. ఇక్కడ నుంచి హోల్సేల్గా మీరు ఫార్టీ ఫైవ్ రూపీస్ కర్టెన్ నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు ఉండే కర్టెన్స్ని మనం హోల్సేల్గా తీసుకువెళ్ళచ్చు. సో డిపెండ్స్ మనకి ఎంత ప్రాఫిట్ కావాలి, ఆ క్వాలిటీ ఏ విధంగా ఉంది, దాన్ని బట్టి మనం ప్రాఫిట్స్ అనేవి వేసుకొని అమ్ముకోవచ్చు. సో ఇలా మనం ఈ మార్కెట్లోకి తీసుకురావచ్చు. మనం హోల్సేల్గా వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసి అమ్ముకోవచ్చు రిటైల్గా. ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ రేషియో చూసినట్లయితే మీరు భారీ కంపెనీగా కొన్ని చోట్ల ఒక పది నుంచి పదిహేను స్టార్ట్ చేయాలనుకున్నట్లయితే ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అవుతుంది. లేదు సాధారణంగా ఒక్క ఏరియాలోనే మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఇవన్నీ రకాలు కంపెనీ మీరు స్టార్ట్ చేసి అమ్మాలనుకుంటే ఐదు నుంచి ఏడు లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సో లోకల్గా మీరు ఒక వంద నుంచి రెండు వందల రకాల వరకు తీసుకువచ్చి అమ్ముకోవాలనుకుంటే ఒక్కొక్క పీసు ఒక నాలుగు నుంచి ఐదు రకాలు తెచ్చి అమ్ముకోవాలనుకుంటే మాత్రం ఒక రెండు లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ అయితే సరిపోతుంది. ఒకవేళ భారీ ఇన్వెస్ట్మెంట్తో ఈ కంపెనీ నుంచి మనం హోల్సేల్గా తీసుకొచ్చి అమ్మాలి అనుకుంటే మాత్రం ఈజీగా ముప్పై నుంచి యాభై లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అయితే అవుతుంది. ఇక ప్రాఫిట్ రేషియో చూసినట్లయితే ఒక్కో కంపెనీ పది నుంచి పన్నెండు లేదా ఫిఫ్టీన్ పర్సెంట్ ఈ రేషియోలో మనకు కమిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో సాధారణంగా ఉండేటటువంటి కర్టెన్స్ తెచ్చుకున్నట్లయితే twenty to thirty percent profit అయితే మనకు కనిపిస్తుంటుంది ఈ బిజినెస్లో. సో నెక్స్ట్ మార్కెటింగ్ చూద్దాం. మార్కెటింగ్ ఈ బిజినెస్ ఏ విధంగా చేయాలంటే లోకల్గా మనం యాడ్స్ ఇచ్చుకోవచ్చు, డిజిటల్ మీడియా ద్వారా ప్రమోషన్ చేసుకోవచ్చు, పేపర్లో ఎక్కువగా యాడ్స్ అనేది ఇచ్చుకోవచ్చు, యూట్యూబ్ ఛానల్ ద్వారా, వెబ్సైట్ల ద్వారా మనం ప్రమోట్ చేసుకోవచ్చు. ఇక కొత్తగా ఇన్నోవేటివ్గా మార్కెటింగ్ టెక్నిక్ అనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. ఎవరైనా కొత్తగా ఇంటిని కడుతూ ఉన్న బిల్డర్ల దగ్గరికి మీరు వెళ్ళి పూర్తయిపోయిన అపార్ట్మెంట్స్ కానీ అవి ఏదైనా ఉంటే అక్కడ కూడా మీరు దీనికి సంబంధించినటువంటి బ్యానర్ లాంటివి పెట్టచ్చు, దీనికి సంబంధించిన పాంప్లెట్లు పంచిపెట్టచ్చు, వాళ్ళకి మీ నెంబర్స్ ఇవ్వచ్చు, మీ దగ్గర ఉండే డిజైన్స్ అన్ని వాళ్ళకి చూపించవచ్చు. ఈ విధంగా మొత్తం వర్క్ పూర్తి అయిపోయిన తర్వాత అందులో కొత్తగా ఫ్యామిలీ ఎవరైనా వచ్చే టైంలో ఇవి మనం చూపించడం వల్ల సో మన షాప్ ఈజీగా వాళ్ళకి తెలుస్తుంది, అక్కడికి వచ్చి కర్టెన్స్ అనేది కొనుగోలు చేయడం కూడా జరుగుతుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు door curtains window curtains business idea. ఈ బిజినెస్ ఐడియాపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవేళ మొదటిసారి మీరు మా ఓన్ బిజినెస్ గురు ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ఇందులో అనేక రకాల వ్యాపారాల వీడియోలు ఉంటాయి, ఓసారి వాటిని కూడా పరిశీలించండి. ఇంకా మరేదైనా కొత్త వ్యాపారం గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ల రూపంలో తెలియచేయండి. త్వరలో మరో కొత్త బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వస్తా. Thank you.